Hi guys, welcome to A V S R Tech. ఈరోజు వీడియోలోని టాపిక్ ఏంటంటే మెరైన్కి సంబంధించి రడ్డర్. రడ్డర్ అనేది షిప్లోని ఎక్కడ ఉపయోగపడుతుంది, అది ఏ రకంగా పనిచేస్తుంది, దానికి మన ఎలక్ట్రికల్ సైడ్ నుంచి ఎంత సపోర్ట్ ఉంది, అంటే ఏ రకంగా ఎలక్ట్రికల్ ఆపరేటెడ్ అవుతుంది ఏంటనే విషయాన్ని ఈ వీడియోలో మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తెలుసుకుందాం. అయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే పిన్ టు పిన్ ప్రతిదీ కూడా మీకు అర్థమవుతుంది. ఓకే గైస్, ఓకే టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే, అయితే షిప్కి రడ్డర్ అనేది ప్రొపలేషన్, మనకి షిప్కి ప్రొపలేషన్ ఎక్కడ ఉంటుందో ఆ ఏరియాలోనే రడ్డర్ ఉంటుంది. అంటే ప్రొపలేషన్ అనేది షిప్కి ఆఫ్ట్లో ఉంటుంది అనమాట. అంటే ఆఫ్ట్ అంటే ఏంటి, ఆఫ్ట్ అంటే ఎక్కడ, ఈ విషయం మీకు తెలియాలంటే ముందు షిప్కి సంబంధించి మీకు కొన్ని డైరెక్షన్స్ తెలియాలి. ఇప్పుడు మన ఇంటికి వచ్చేసరికి ఈశాన్యము, నైరుతి, వాయువ్య, ఆగ్నేయము ఇలా మనం ఎలా అయితే చెప్పుకుంటామో సో అలాగే మన షిప్కి కూడా దిక్కులు ఉంటాయన్నమాట. దిక్కులు ఏ రకంగా ఉంటుందంటే మన ప్రొపలేషన్ మనకి బేస్ అనమాట. ప్రొపలేషన్ దగ్గర మనం నిలబడినప్పుడు, ప్రొపలేషన్ ఎక్కడైతే ఉందో దానిపైన మనం నిలబడినప్పుడు మనం దానికి ఎదురుగుంటూ చూస్తే ప్రొపలేషన్ ఉన్న దాన్ని ఆఫ్ట్ అంటాం, దాన్ని ఎదురుగుండా ఉన్న దాన్ని ఫార్వర్డ్ అంటాం. ఓకే, ఆ ఫార్వర్డ్కి రైట్ హ్యాండ్ సైడ్ ఏదైతే వచ్చిందో దాన్ని మనం స్టార్బోర్డ్ సైడ్ అంటాం. అలాగే లెఫ్ట్ సైడ్ వచ్చిన దాన్ని పోర్ట్ సైడ్ అంటాం. ఈ దిక్కులు మీకు ఎందుకు ఉపయోగపడతాయంటే మీరు కంపల్సరీగా షిప్లో వర్క్ చేయడానికి వెళ్ళేటప్పుడు మీరు ఒక సిగ్నల్ యూనిట్ లేకపోతే ఒక స్విచ్ బోర్డు రీప్లేస్ చేయాలి. మీ ఫోర్మెన్ చెప్తాడు మీకు ఫార్వర్డ్లోని పోర్ట్ సైడ్ ఒక స్విచ్ బోర్డు ఉంటుంది, దాన్ని రీప్లేస్ చేయాలి. అంటే ఫార్వర్డ్ అంటే ఎక్కడ, అందులో పోర్ట్ సైడ్ అంటే ఎక్కడ అనే విషయాన్ని మీకు తెలియాలి. ఎందుకంటే చిన్న షిప్లు ఉంటాయి, పెద్ద షిప్లు ఉంటాయి. ఏ షిప్లో అయినా సరే మనం వెతుక్కునేసరికి టైం అయిపోతుంది. సో కంపల్సరీగా ఈ డైరెక్షన్ అనేది తెలిస్తేనే మీరు షిప్లోని ఈజీగా మీరు జాబ్ అనేది చేయగలుగుతారు. ఓకే, అలాగే మన షిప్కి ప్రొపలేషన్ అనేది ఎక్కడైతే ఉందో దాన్ని మనం ఆఫ్ట్ అంటాం, ఆఫ్ట్కి ఎదురుగుంటా ఉన్నదాన్ని ఫార్వర్డ్ అంటాం. ఓకే, అలాగే రైట్ హ్యాండ్ సైడ్ ఉన్నదాన్ని స్టార్బోర్డ్ సైడ్ అంటాం, లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉన్నదాన్ని పోర్ట్ సైడ్ అంటాం. ఓకే, ఇది మీకు అర్థమైంది అనుకుంటాను. నెక్స్ట్ ఇది అయితే ఏదైతే మనకి రడ్డర్ అనేది ఉన్నదో ప్రొపలేషన్ అనేది తిరిగేటప్పుడు షిప్ ప్రొపలేషన్ తిరిగితేనే షిప్ అనేది ముందుకు మూవ్ అవుతుంది. ఓకే, అలాగే ఈ ప్రొపలేషన్ తిరుగుతూ ముందుకు వెళ్ళినప్పుడు కంటిన్యూగా స్ట్రైట్కి వెళ్తుంది కదా, ఎప్పుడైనా కాస్త లెఫ్ట్ టర్న్ తీసుకోవచ్చు, రైట్ టర్న్ తీసుకోవచ్చు. ఈ టర్న్ తీసుకోవడానికి ఉపయోగపడేటటువంటిదే ఈ రడ్డర్ అనేది. సో ఈ రడ్డరు చిన్నది మనకి లెఫ్ట్ సైడ్ తిప్పితే లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ తిప్పితే రైట్ సైడ్ అనేది మూవ్ అవుతుంది షిప్ అనేది. సో అది ఎంత పడితే అంత తిప్పడం కుదరదు, ఎందుకంటే వాళ్ళకంటూ కొన్ని టెక్నిక్స్ ఉంటాయి. దాని ప్రకారంగా ఒక టెన్ డిగ్రీ తిరగాల, ట్వంటీ డిగ్రీ తిరగాల, ఫిఫ్టీన్ డిగ్రీ తిరగాల అనేది వాళ్ళకి కొద్దిగా ఇది ఉంటుంది. సో నీటిలో ఉన్నటువంటి రడ్డరు ఏ డిగ్రీలో ఉన్నదో వాళ్ళకి ఎలా తెలుస్తుంది, తెలియదు కదా. సో దానికోసం ఈ రడ్డర్ ఆపరేట్ చేయడానికి ఒక స్టీరింగ్ గేర్ రూమ్ అని ఒకటి ఉంటుంది. ఆ స్టీరింగ్ గేర్ రూమ్లోని ఈ రడ్డర్ని ఆపరేట్ చేయడానికి ఒక హైడ్రాలిక్ యూనిట్ ఉంటుంది. ఈ హైడ్రాలిక్ యూనిట్ని ఆపరేట్ చేసేది మన ఎలక్ట్రికల్ మోటార్.
మన ఎలక్ట్రికల్ మోటార్ తోటి హైడ్రాలిక్ హైడ్రాలిక్ ప్రెజర్ అనేది బిల్డ్ అయ్యి, సో వాళ్ళకి ఆపరేట్ చేసుకునేటప్పుడు మనం అది టెన్ డిగ్రీ అంటే టెన్ డిగ్రీ మూవ్ అవుతుంది, ఫిఫ్టీన్ డిగ్రీ అయితే ఫిఫ్టీన్ డిగ్రీ అని మూవ్ అవుతుంది. అక్కడ మాన్యువల్గా డిగ్రీ ఒకటి ఉంటుంది, మాన్యువల్ స్కేల్ ఒకటి ఉంటుంది, అలాగే డిజిటల్ది ఒక ఇండికేటర్ ఉంటుంది, అలాగే సేమ్ ఇండికేటర్ ప్యారలల్గా వీల్ హౌస్లో కూడా ఉంటుంది. కెప్టెన్ ఎక్కడైతే ఆపరేట్ చేస్తారో అక్కడ కూడా ఒక సిగ్నల్ యూనిట్ అనేది ఉంటుంది. సో వాళ్ళు టెన్ డిగ్రీస్ తిరగాలి అన్నప్పుడు టెన్ డిగ్రీ ఆపరేట్ చేస్తే కిందన ఏదైతే మాన్యువల్ ఉందో అది కూడా టెన్ డిగ్రీలోనే ఉంటుంది, డిజిటల్ డిస్ప్లేలో కూడా టెన్ డిగ్రీ చూపిస్తుంది. ఈ రెండు ఈ మూడు కూడా ప్యారలల్గా ఉంటాయి. ఇది ఏమాత్రం మిస్బిహేవ్ అయినా సరే చాలా ప్రాబ్లం అవుతుంది. కంపల్సరీగా వెళ్ళేటప్పుడు ఇవన్నీ చెక్ చేసుకొని వాళ్ళు వెళ్తారు. సో అందుకని చెప్పేసి ఇది ఆపరేట్ అవ్వడం కోసం అని చెప్పేసి హైడ్రాలిక్ యూనిట్ ఉంటుంది. అలాగే ఇది టెన్ డిగ్రీ ఉందా ట్వంటీ డిగ్రీ ఉందా డిజిటల్ డిస్ప్లేలో ఏదైతే మనకి ఫీడ్బ్యాక్ ఇస్తుందో ఇవన్నీ కూడా ట్వంటీ ఫోర్ వోల్ట్ డీసీలోనే పనిచేస్తాయి. మీకు ఇంతకుముందు బ్యాటరీల గురించి చెప్పాను. సో ఈ బ్యాటరీ పవర్ బ్యాంక్ అనేది వీటికే ఉపయోగపడుతుంది, ఎందుకంటే ప్రతిదీ కూడా డిజిటల్ ఇన్పుట్స్ అవుట్పుట్స్ అన్నీ కూడా మనకి డీసీలోనే ఉంటాయి. సో ఈ ఎలక్ట్రికల్ మోటార్ అనేది ఏసీ ఫోర్ ఫిఫ్టీన్ వోల్ట్ ఉంటుంది, కొన్ని షిప్లకి త్రీ ఎయిటీ వోల్ట్ ఉంటుంది, అది డిపెండ్ ఆన్ షిప్ని బట్టి ఉంటుంది. ఓకే గైస్, అయితే ఏదైతే హైడ్రాలిక్ యూనిట్ ద్వారా ఈ rudder అనేది అటు ఇటు మూవ్ అవుతుంటుందో దాన్ని బట్టి వాళ్ళు అనుకుంటారు టెన్ డిగ్రీస్లోని ఒక టెన్ కిలోమీటర్ వెళ్ళాలి, లేకపోతే ట్వంటీ డిగ్రీస్లో ఒక టెన్ కిలోమీటర్, వాళ్ళ మ్యాప్ ప్రకారంగా వాళ్ళు ఫాలో అవుతారు. సో rudder అనేది ఈ రకంగా మీకు ఆపరేట్ అవుతుంటుంది. rudder తాలూకు ఉపయోగం ఏంటంటే షిప్ని మనకి లెఫ్ట్ కావాలితే లెఫ్ట్, రైట్ కావాలితే రైట్, అంటే పోర్ట్ సైడ్ కావాలి పోర్ట్ సైడ్, స్టార్ బోర్డ్ సైడ్ కావాలితే స్టార్ బోర్డ్ సైడ్ అనేది మూవ్ చేసుకోవడానికి షిప్ని ఈ rudder అనేది ఉపయోగిస్తారు. ఓకే గైస్, ఇది మీకు అర్థమైంది అనుకుంటాను. దీనికి సంబంధించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ రూపంలో నన్ను అడగండి, కంపల్సరీగా చెప్తాను. అలాగే మా ఈ ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే మీరు సబ్స్క్రైబ్ చే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మెరీన్కి సంబంధించి మరిన్ని వీడియోలు పెడతాను. మీకు మెరీన్లో జాబ్ కోసం వెళ్ళేటప్పుడు ఫ్రెషర్ అయినా సరే మీరు టెన్షన్ పడవసరం లేదు. వర్క్ అనేది ఎక్కడైనా ఎలక్ట్రికల్ అనేది కామన్, ఎక్కడైనా కామన్గా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇవన్నీ తెలియడం వల్ల మీకు ఈజీగా మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత సస్టైన్ అవ్వగలుగుతారు. Okay guys.